బాగుండవరా?
బాగున్నాం మేడం. మీరు?
మేము బాగుండవురా. ఇస్తాను చూడండి, బ్యాగ్ నాకు అయితే తింటా ఉంది. <laughs> ఇస్తాను. బాగుండవరా? మొన్న ఒకదా ఎప్పుడో మిస్ కాల్ వేసింటివి, నాకు తిరిగా ఫ్రీ లేదు, వేసేదానికి ఉండిపోతుంది.
చట్నీ వద్దమ్మా?
ఓరా, ఉంది, బాగానే ఉంది. వేరే పనులు ఏం చేసుకునే కయ్యాలతా ఉంటుంది ఫుల్గా. మాకు అదంతా ఏం బేజారు అనిపించలే. ఇట్లా పనులు చేస్తుంది. మూతి కడుక్కోమంటే కరెక్ట్గా మూతి కడుక్కొనిలే. ఇప్పుడు సోప్ వేసి మూతి కడిగినలే. గద్రాల సోప్ వేసి మూతి కడుక్కొని నీళ్ళు పోసుకొని, ఉడికి నీళ్ళు పట్టిస్తాను, నేను ఈ పొద్దు పోసుకునే, రేపు పోసుకుంటాను అంటుంది. అప్పుడు అమ్మ వస్తా ఉన్నారు అంటే అప్పుడు పోసుకొని పోతుంది, నేను గదుతాను వచ్చి అనేసి. అట్లా పనులు లక్ష్మణ్ పాపం క్లీన్గా ఇండ్లు తుడిచింటే నా జాగ నేనే తుడుచుకుంటాను, నీళ్ళు ఎత్తి బకెట్లో పోయేసింది నిన్న. అట్లా పనులంతా చేస్తుంది. తిరగా నేను చేయలేదు అంటుంది. ఆ వెండిది కమ్మలు ఒక జత నేను ఫ్రీగా ఉన్నప్పుడు తెచ్చిస్తాను. కమ్మలు వేసుకొని ఆ తలని ఇంకా నూనె పెట్టుకొని వెళ్ళరా తలకి చెప్పి అన్నాక ఆ తల బట్ట ఒకటి చుట్టుకుంటుంది, దాన్ని టేప్ వేరే ఇస్తాము, టేప్ వేసుకో అనేసింది అంటే కూడా, బేడ ನನಗೆ ನಾನು ಹಾಕೊಳ್ಳೋದಿಲ್ಲ. లైనింగ్ ఇచ్చి మూడు జాకెట్లు కుట్టించినాను. లైనింగ్ ఉన్న జాకెట్లు వద్దు అనేసి తిరగా పాత జాకెట్ ఎత్తేసుకుంది.
అదే మేడం, చూడు, ఈమె ఎంత మంచిగా చూసుకుని ఇట్లా చేస్తుంది.
ఓ, అట్లా చేసి వచ్చి సుమేరమా అంటావు చూడు, నీకు చెప్తా ఉన్నారంట. ఏడన్నా తీసుకొనేస్తుంది, మాకు బాధ అంతే పాపం. బ్యాగ్ నాకు అయితే అంటుంది చూడు, ఇప్పుడు ఇస్తాను చూడు ఫోను. ఉండు, ఇడ్లీ తినేస్తా ఉంది, తినేసింది. ఇడ్లీ ಹಾಕ್ಲಾ కామాక్షమ్మ? సాకా? వేపించుకున్నా? సరే. ಹಾಕಿದ್ರಾ? తిను. సరే, తిను. తిను. ಚೆನ್ನಾಗಿರ್ಬೇಕು. ನಿನ್ ಸೊಸೆಗೆ ಹೇಳ್ತಾರೆ ನೋಡಿ ಇವಾಗ, ಮೂಗುತಿ ಹಾಕೊಳ್ಳೋಕೆ ಹಾಕೋಬೇಕು. ఊరా మూతి కడుక్కొనే బాధ, ఇది నీళ్ళు పోసుకునే బాధ, నాకు ఎప్పుడు రేపు పోసుకుంటాను అంటుంది. ఒక దినం విడిచి ఒక దినం నీళ్ళు ఆడుతా ఉంటుంది. మాట్లాడేది ఇది అన్నపోనీ ఆమె స్వభావమే అట్లా, అదంతా మేము పెద్దగా కోపం చేసుకునేలే. అదంతా కోపం చేసుకునేలేదు. అదంతా ఇది ఆమె ఇది అంతే అని చెప్తా ఉంటాము వీడియోలో. కొందరు కొందరు కంట్రోల్ చేయండి అంటారు, కొందరు వచ్చేసి ఆమె మాట్లాడేదే బాగుంటుంది, ఇది అయినా పోనీ ఆమెకి అంతా ఏమి తెలిసేలే అంటా ఉంటారు. అట్లా అదంతా పెద్దగా పట్టించుకునేలే. ముక్కు పుల్ల ఏమంటే ఏడైనా తీసుకొని ఇస్తే బాధ కదరా. ముక్కు పుల్ల ఏడైనా తీసుకొని ఇస్తుంది అని ఇప్పుడు నేను చెప్పమంటా ఉండేది. లైనింగ్ యాಕೆ ಹಾಕೊಂಡಿಲ್ಲ? లైనింగ్ బ్లౌజ్ యాಕೆ ಹಾಕೊಂಡಿಲ್ಲ?
మాత్రలు వేసుకుంటా ఉండారా లక్ష్మమ్మ? సరేమ్మా. ముక్కుపుల్ల అను వేస్తా ఉండారండి కామాక్షమ్మకి. ನೋಡಿದ್ರಾ, ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿದೆ?
ఫ్రెండ్స్ చూడండి, వాళ్ళ కోడలికి చెప్పినాక, వాళ్ళ కోడలు కృష్ణవేణికి చెప్పినాక వేసుకుంది ముక్కుపుల్ల, తీసి పెట్టేసింది ఫ్రెండ్స్. ఇది 15 డేస్ ఇంకా. ఇప్పుడు వాళ్ళ కోడలు ఫోన్ చేపించినాక వేసుకొని ఉండదు. అది ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.